ఇక హైదరాబాద్ లో కుండపోత వర్షం పడుతుంది. సిటీ మొత్తం ఇదే విధంగా ఉంది. 2024 మే 16వ తేదీన సాయంత్రం నుంచి క్యూమ్లో నింబస్ మేఘాల ప్రభావంతో హైదరాబాద్ లో భారీ వర్షం పడుతుందని వాతావరణ శాఖ హెచ్చరించినట్లుగానే భారీ వర్షం పడుతుంది. ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్లు పడుతుంది వాన. సిటీ వ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉంది. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, పంజాగుట్ట, కూకట్పల్లి, నిజాంపేట, జీడిమెట్ల, సికింద్రాబాద్ ఏరియాలో ఈదురుగాలులతో కూడిన వర్షం పడుతుంది. మరో 2 గంటల పాటు భారీ వర్షం కురిసే అవకాశం ఉందన్నారు జీహెచ్ఎంసీ అధికారులు. నగరవాసులు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరించారు. అవసరమైతే తప్ప బయటకు రాకపోవడమే బెటర్ అని సూచించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. జగద్గిరిగుట్ట, బాలానగర్, మేడ్చల్, కీసర ఏరియాలోనూ భారీ వర్షం పడుతుంది. కొన్ని చోట్ల వడగండ్లు పడుతున్నాయి. కుత్బుల్లాపూర్, మల్కాజ్గిరి, అల్వాల్ ఏరియాలోనూ భారీ వర్షం పడుతుంది.